నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా 80 ఎకరాల వ్యవసాయ భూమి అండి. ఈ 80 ఎకరాల వ్యవసాయ భూమికి వచ్చేసరికి 30 ఫీట్ మెటల్ రోడ్కి విలేజ్ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉంటుందండి. ల్యాండ్ మొత్తం కూడా ఇదే విధంగా ఉంటుంది. కొంత అయితే కల్టివేషన్ చేయాల్సి ఉంది. ఇక దీనికి సాగర్ కెనాల్ కూడా ఉందండి. వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే సాగర్ కెనాల్ కూడా చూపించడం జరుగుతుంది. అంటే సాగర్ కెనాల్కి ఈ ల్యాండ్కి మధ్యలో 3 ఎకరాలు అయితే అడ్డం ఉంటుంది. ఇక ప్రజెంట్ ఈ ల్యాండ్ అగ్రిమెంట్ హోల్డర్ దగ్గర ఉందండి. ఇక రేటు వచ్చేసరికి ఒక ఎకరం ధర 7,75,000గా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. ఇక ఈ పొలం దగ్గరలోనే చెరువు అయితే ఒకటి ఉందండి. సో వాటర్ అయితే పడే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే ఎటువంటి బోర్లు ఇందులో లేవు. ఇక వినుకొండ నుంచి కేవలం 10 కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. ఇది పల్నాడు జిల్లాకు సంబంధించిన ల్యాండ్, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా, ఏపీలో అయితే ఈ ల్యాండ్ అయితే ఉందండి. మీకు ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు తెలుసుకోండి. అంతేకాకుండా మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. రోడ్ అయితే ఇదేనండి, 30 ఫీట్ రోడ్డు. ఇదైతే సాగర్ కెనాలు. ఒకసారి చూడండి పూర్తిగా సాగర్ కెనాలు చిన్న కాలువ అండి ఇది. ఇక్కడి నుంచి 3 ఎకరాల తర్వాత ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. Thank you.